హలో నమస్తే అందరికీ. ఏం సంగతి, ఎట్లున్నారంతా? మంచిగానా? నాకేంది జబర్దస్తున్నా, కాకపోతే అదే కొరుకుతున్నది. ఏందది అంటున్నారు? అదేనండి చలి. ఆడుంటా ఈడుంటా అసలు అన్ని తాట్లుంటా అన్నట్లు విలేజ్ల్లోనే కాదు సిటీలో కూడా మాకు గిలిగింతలు పెట్టిస్తుంది. అయినా వింటర్ల వెదరు అట్లనే ఉంటుంది. కానీ మనం అదర్ టాపిక్స్ మాట్లాడుకుందాం. చలో హెడ్లైన్స్ అయితే కానీ ఉంటాయి ముందు. ఈవీ స్కూటీకి శవయాత్ర చేసిన బీజేపీలు లేటుగా గుర్తొచ్చినాయట అధికార పార్టీల గ్యారంటీలు. ఆఫీసర్లను అర్రలేసి బంధించిన రైతులు కోటి రూపాయల జాగకిస్తామన్నారట 16 లక్షలు. రోడ్డు కోసం దీక్ష పట్టిన యాదన్న గుంతల రోడ్లే ప్రగతికి సోపానాలని తెలవదా అన్న? హాస్పిటల్ ఐసీయూలో అయింది పెళ్లి, వీళ్ళ కమిట్మెంట్కి hats off really. Telangana BJP లీడర్లకు పెద్ద ఉద్యమ కార్యాచరణ ఇచ్చారు కదా కాంగ్రెస్ వాళ్ళు. ఏం నినాదంతో ప్రజలకు పోదామా అని పువ్వు గుర్తులు కన్ఫ్యూజన్లు ఉన్న టైంలో 6 గ్యారంటీల అమలేమైందని ఆలస్యంగా తెలుసుకున్న కమలనాథులంతా ఇక ఇస్త్రీ బట్టలు వేసుకొని హైదరాబాద్లో సమరోత్సాహంతో బీభత్సమైన నిరసన దీక్ష చేశారు. ఇంతకీ అదేంది అంటారా?
ఆహా ఓహో సూపరో సూపరు సుడురి. బీజేపీ వాళ్ళు తెలంగాణకు గాడిద గుడ్డు ఇచ్చిరని అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు ధర్నాలు చేసి ఫ్లెక్సీలు వేసినట్టు ఇప్పుడు బీజేపీ వాళ్ళు షెల్లుకు షెల్లు చేస్తున్నట్టే ఉన్నారు కదా. అగ చూడురి, ఈవీ స్కూటీని పాడ మీదకి ఎక్కించి బట్టగాపి బండికి శవయాత్ర చేసిర్రు ఇట్లా. తెలంగాణ కమలయ్యలు కమలక్కలు అంతగానో వచ్చిర్రు కదా ఈ ఈవెంట్లా. అగో బండి వాళ్ళు తడుకొచ్చిరో కానీ పైలమే అన్నలు ఆయనతో బరువాసగా ఎత్తేసారు. ఏం లే ఇక ఏదో ఫోటోలు వీడియోలు తీసుకునే మందం మోసినట్టు చేస్తే అయిపోయా కానీ మళ్ళీ జాగ్రత్త కింద పెట్టుర్రి, లేదంటే బండి అయినా మళ్ళీ బాధపడతాడు ఏదన్నా ఇరుగుతే. కాంగ్రెస్ 6 గ్యారెంటీలు అమలు చేయలేదని ఆలస్యంగా తెలుసుకున్నారట బీజేపీ వాళ్ళు. ఇక 6 గ్యారెంటీలు ఏమో అర్జెంటుగా అమలు చేసి మాకు రెస్ట్ ఇవ్వాలి అనుకుంటా ధర్నా పేరుతోటి బండిని పాడెక్కిచ్చి రోడెక్కిచ్చిర్రు తెలంగాణ కమలనాథులు. ఆడపిల్లలకు స్కూటీలేమాయ్ తులం బంగారం ఏమాయ్ అనుకుంటా అధికార పార్టీని నిలదీసి ఫైయింగ్ చేసి ప్రతిపక్షంగా నిబద్ధతను చాటుకున్నారు.
ఇక ఇలా కౌంటర్గా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదో నిరసన దీక్షలు ప్లాన్ చేస్తూనే ఉన్నారట పోరి.
రైళ్ళల్లా బాత్రూమ్లు ఉంటాయిగా, ఆ బాత్రూమ్లల్లా మగ్గులు ఉంటాయి కదా, అవిటికి సైన్లేసి పెడతారు, ఎందుకో మీకు తెలుసు కదా. అవి కూడా ఎత్తుకుపోయే మంచి మంచి పౌరులు ఉన్నారు మన దేశంలో. ఈ బ్రిడ్జిల మీద ఇనుప సలాకలు ఏమన్నా ఏలాడుతుంటే వాటిని కూడా దక్కనియరు. అరే అంతెందుకు, ఈ రోడ్ల పక్కకు పూల కుండీలు పెడితే వాటిని కూడా కార్లల్లచ్చి మరీ ఎత్తుకుపోతుంటారు. అరే ఆ రైళ్ళల్లో ఎంతోమంది కప్పుకున్న దుప్పట్లను కూడా సిగ్గు లేకుండా శరం లేకుండా బ్యాగులలో ఎదురుకపోతుంటారు. రోడ్ల మీద ఏది కనిపించినా దాన్ని మాయం చేసుడు మన దేశ పౌరులు కొంతమందికి చాలా మంచి ఉన్న అలవాటు. సరే, ఎందుకు నీకు ఇంత కోపం వస్తుంది అని అంటే చూడుర్రి, ఇక మీకే అర్థమవుతుంది.
కార్లో ఛార్జింగ్ లేదు, ఈవీ ఛార్జింగ్ పెడదామని ఇక్కడ ఛార్జింగ్ స్టేషన్కి వస్తే GHMC say no to carbon emission ఉంది కదా, ఛార్జర్ కట్ చేసుకుని తీసుకుపోయారా.
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారు. ఈవీ బండ్ల ఛార్జింగ్ కోసం అని పెట్టిన ఛార్జింగ్ స్టేషన్ల వైర్లు కూడా కటింగ్ చేసుకొని పోయేంత కక్కుర్తిగాళ్ళు ఉన్నారంటే ఇక వాళ్ళని ఏమనుడు చెప్పురి. ఒక బ్రదర్ సోషల్ మీడియాలో పెట్టిన వీడియో ఇప్పుడు నెట్ల అలచల్ చేస్తున్నది. హైదరాబాద్లో మన జిహెచ్ఎంసీలు కరెంట్ ఛార్జింగ్ కార్లు, స్కూటర్లు వాడేటోళ్ళ కోసమని కొన్ని కొన్ని జాగాలల్లా ఛార్జింగ్ చేసుకునేందుకు ఛార్జింగ్ పాయింట్ పెట్టిర్రు.
ఇప్పుడు ఛార్జింగ్ స్టేషన్లో ఛార్జింగ్ లేదురా, ఛార్జర్ కట్ చేసుకుని తీసుకుపోయారు. Please GHMC have a look on this.
అయితే కొందరు శీతవగాళ్ళ చేతులు ఉత్తగానే ఉండయి కదా, ఆ ఛార్జింగ్ పాయింట్ కాడ ఈవీలు ఛార్జింగ్ పెట్టుకోకుండా వైర్లు కటింగ్ చేసుకొని పోయారు, వాళ్ళ చేతులు ఇరిగిపోను. ఇగో ఈ బ్రదర్ కార్ ఛార్జింగ్ పెట్టుకుందామని పోయి వైర్లు కటింగ్ అయి ఉండు చూసి పరిశాన్ అయిపోయిండు.
ఇక్కడ కట్ చేసి ఇక్కడ కూడా కట్ చేసే ఉన్నది కదా, అరే ఇంత క్రేజీ ఉన్నారు ఏంద్రా, దీన్ని కూడా వదలకుండా కట్ చేసుకొని. Come on GHMC have a look.
గింత దొంగలు ఉన్నారేంద్రాబాయ్ అని వీడియో చేసి ఇంటర్నెట్లో పెడితే తిట్టనోళ్ళు పాపాన పోతున్నారు.
ఇప్పుడు ఛార్జింగ్ స్టేషన్లో ఛార్జింగ్ లేదురా, ఛార్జర్ కట్ చేసుకుని తీసుకుపోయారు. Please GHMC have a look on this.
ప్రజల కోసం సర్కార్లు సవలతులు చేస్తే ప్రజలే వాటిని కాపాడుకోవాలి కదా. కానీ కొందరు శీతవగాలు చేయబట్టి సర్కార్లు ఎంత మంచి ఆలోచనలు చేసినా అవి అక్కడ రాకుండా పోతున్నాయి. ఇట్లా ఇప్పటికన్నా జిహెచ్ఎంసీలు వాటి చుట్టూ ఏదైనా సెక్యూరిటీ పెట్టుడో, సీసీ కెమెరాలు అసొంటివి పెట్టి మానిటరింగ్ చేసుడో చేయాలి. లేదంటే లక్షల కొద్ది రూపాయల ప్రజాధనం ఇట్లా బేకారుగాల చేతిలో నాశనం అయిపోతుంటాయి. చూసుకోరు మరిగా.
ఇక్కడ కట్ చేసి ఇక్కడ కూడా కట్ చేసే ఉన్నది కదా, అరే ఇంత క్రేజీ ఉన్నారు ఏంద్రా, దీన్ని కూడా వదలకుండా కట్ చేసుకొని. Come on GHMC have a look.
గుడికి పోయే భక్తులు వాళ్ళకి దోచిన కొద్దీ వాళ్ళ తాకతని బట్టి హుండీలలో ఈ పదో పరకో అన్నట్లు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటారు కదా. కొత్త కొత్త కోరికలు కోరుతుంటారు. మళ్ళా కొందరేమో చిల్లర బిల్లలు వేస్తారు, ఇంకొందరేమో నోట్లు వేస్తుంటారు. ఈ మన బయట దేశాలకు వెళ్ళి వచ్చే ఫారిన్ టూరిస్టులు అయితే వాళ్ళ కరెన్సీ నోట్లు కూడా వేస్తుంటారు. అయితే ఈ దేవుళ్ళ హుండీలల్లా చెల్లే నోట్లే కాదు, చెల్లని నోట్లు కూడా వేస్తుంటారు కొందరు భక్తులు. భక్తులే అందమా వాళ్ళని మీరు అనుంటారు ఇంకేమన్నా అంటే.
దేవునికి మొక్కులు పెట్టి మొక్కులు చెల్లించుకోవాలంటే చెల్లే నోట్లు వేయాలి, కానీ చెల్లె నోట్లు వేస్తే దేవునికి ఎట్లా మొక్కు చెల్లించుకున్నట్టు అవుతుంది? చెల్లే నోట్లు ఉంటేనే కదా మనం కోరిన కోరికలకు పెట్టే మొక్కులు దేవుని దగ్గర చెల్లుతాయి. కానీ వీళ్ళది ఏం భక్తో కానీ చూడుర్రి, 10 ఏళ్ల కింద రద్దయిన పాత నోట్లను తెచ్చి దేవుని గుడి ఉండి లేసిర్రు ఇట్లా. నోటు ఏదైతే ఏంది, దేవుడు ఏమన్నా వాడుకుంటాడా, దేవుడు ఏమన్నా పోయి ఖర్చు పెట్టుకుంటాడా? ఏహే ఆయనకి ఏం నోట్లో ఎట్లా తెలుస్తాయని అతిక తెలివితోటి ఆలోచన చేసి ఇట్లా గుడి ఉండిళ్ళ దొంగ నోట్లు రద్దయిన నోట్లు వేస్తున్నారో ఏందో మరి. సంగారెడ్డి జిల్లా కేతకి సంగమేశ్వర ఆలయంలో అయింది కథ. ఆలయంలో ఉండి లెక్కింపు చేస్తుంటే రద్దయిన పాత 500 నోట్లు 1000 నోట్లు ఉన్నాయి చూసి ఉండి లెక్క పెట్టేటోళ్ళంతా పరిశాన్ అయ్యారు. వీళ్ళ భక్తి సలగుండా చిత్తం శివుని మీద భక్తి శిలర మీద అన్నట్టు వాళ్ళు ఎవరో కానీ భలే భక్తులు ఉన్నారు పో అని తిట్టుకున్నారట. దేవుడు కూడా ఇక వాళ్ళ కోరికలను గట్లనే చేయాలి. నువ్వు నాకేదైతే ఇచ్చినావో నీకు నేను కూడా గట్లనే ఇస్తా భక్త అని దేవుడు అనుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది మరి? చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా అన్నట్టు పైసలు లేకుండా ఊకోవాలి. దేవునికి భక్తితోటి చిన్న పువ్వు ఇచ్చినా సంతోషమే. తాకతుంటే ఉండిలో పైసలు వేయచ్చు, లేకుంటే సప్పుడే కూకోవాలి. ఎవ్వరు బలవంతం చేస్తలేరు కదా ఉండిలో పైసలు వేయాలని. అటుగా చెల్లని నోట్లేసి ఏం భక్తి అనిపించుకుంటున్నారు ఇసొంటోళ్ళు అని మండిపడబట్టిరట. ఇక ఈ సంగతి ఎరుకైనా అసలు నోట్లేసిన భక్తులు.
పెళ్ళంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం కదా, జీవితాంతం యాదుకుండే ఒక మధుర జ్ఞాపకం. అందుకే ఎవరి తాకత్ని బట్టి వాళ్ళు పెళ్ళిళ్ళని ఫంక్షన్ హాల్లో వేస్తుంటారు, లేకపోతే ఇళ్ళలోనే చేసుకుంటారు, లేకపోతే ఆ డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని వేరే రాష్ట్రాలకు పోతారు, వేరే దేశాలకు పోతారు, యాడికి ఆడికో పోయి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. సాదాసీదాగా ఉండాలనుకుంటేమో రిజిస్టర్ మ్యారేజ్లు చేసుకుంటారు. దేవుని సన్నిధిలో పెళ్లి కావాలని ఇంకొందరు దేవుని గుళ్ళలకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇంకా బీదరికంలో ఉన్నోళ్ళు పాపం ఎవరన్నా లీడర్లు చేసినప్పుడు, లేకపోతే ఈ స్వచ్ఛంద సంస్థలు చేసే సామూహిక వివాహ కార్యాలయాల అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ కేరళ మాత్రం హాస్పిటల్ ఐసీయూనే పెళ్లి మండపం అయింది, పేషెంట్ బెడ్డే పెళ్లి పీటలైనాయి.
మనము స్క్రిప్ట్ రాసుకుంటే దేవుడు స్క్రిప్ట్ రాసుడు అంటే ఇదేనేమో. అందరి లెక్కనే పెళ్లి మండపంలో లగ్గం చేసుకోవాలని ఆశపడ్డది జంట. కానీ అనుకోని పరిస్థితులతోటి ఇట్లా దవాఖాన్లో ఐసీయూ రూమ్లో బెడ్ మీద పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కేరళలో అయింది ఈ ముచ్చట. విఎం శరణు అవని అనే పిల్ల పిల్లగానికి పెద్దలు మంచిగా లగ్గం కుదిరిచిర్రు. అయితే నిన్న పగటిలి పెళ్లి అయ్యేడుండే. ఇక పొద్దుగాల పెళ్లి మండపానికి పోయే ముంగట పెళ్లి పిల్ల మేకప్ కోసం అని బ్యూటీషియన్ దగ్గరికి కార్ల బయలుదేరిందట పెళ్లి పిల్ల. అయితే కారు స్పీడ్గా పోయి కంట్రోల్ తప్పి షెట్టుకు గుద్దుకొని టక్కరైంది. పాపం ఇక ముంగడి సీట్ల కూర్చున్న పెళ్లి పిల్లకు మస్తు దెబ్బలు తాకినాయి, వెన్నుపూసల క్రాకులు వచ్చినాయట. పెళ్లి పిల్లకి అట్లా అయ్యే వరకు పిల్లగాంతో సహా రెండు కుటుంబాల మస్తు పరిశాన్ అయ్యారు. పెద్ద ప్రాణానికి గండమేం లేదని ఇక డాక్టర్లు చెప్పే వరకు జర నిమ్మలమయ్యారు. అయితే అనుకున్న టైంకే పెళ్లి కావాలని ముహూర్తం టైం దాటిపోతే మళ్ళీ ఏమవుతుందని ఆడపిల్ల తరపోళ్ళు పిల్లగాన్ని అడగంగానే పిల్లగాడు కూడా సై అన్నాడు. ఇక రెండు కుటుంబాల సరికొచ్చి డాక్టర్లకు అసలు విషయం చెప్తే వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చిర్రు. ఇక ఐసీయూ రూమ్లోనే పిల్లగాని చేతికి పుస్తెల తాడిస్తే పిల్ల మెడల కట్టిండు ఇట్లా.
ఇక రెండు కుటుంబాల కండ్ల పొంటి గార్చిన ఆనంద బాష్పాలే వాళ్ళకి అక్షింతలైనాయి. పిల్ల ఆ పరిస్థితులు ఉన్నా కూడా నేను చేసుకోను అని అనుకుంటా ఎట్లయితే గట్లయని పెళ్లి చేసుకుని పిల్లగాడు కూడా మంచి మనసుగల్లోడు అనిపించుకున్నాడు. ఐసీయూ రూమ్ల మిషన్ల సౌండ్లే మంత్రాలు అయిపోయినాయి. ఐసీయూ రూమే కళ్యాణ మండపం అయిపోయింది. డాక్టర్లు నర్సులే చుట్టాలయ్యారు. ఇంటిల్లాదులు కండ్లెంబడి తీసిన ఆనంద బాష్పాలే ఆ జంటకు అక్షింతలైనాయి. ఇక ఇట్లా పెళ్లి అయినాక పెండ్లి పిల్లకు వెన్నెముక ఆపరేషన్ చేసిరట డాక్టర్లు.
సెంటీమీటర్ చనివిస్తే కిలోమీటర్ దూసుకుపోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఏ నేను అట్లా కాదండి, నేను మంచి పిల్ల అని. సరే, అయితే ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తే ప్రమాదం ఏం లేదు, కానీ అతి వినయం ధూర్త లక్షణం అన్నట్లు అతి మంచోళ్ళ లెక్క కట్టింగ్ ఇచ్చేటోళ్ళతోటే జర డేంజర్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఓ దగ్గర ఇట్లనే పిన్ని బాబాయ్ బాగున్నారా అని వరుసలతోటి పిలిచింది. ఇంగువ, చింతపండు, పల్లీలు, ఆవాలసంటి మాటలతోటి చక్కటి పులిహోరాలు కలిపింది. ఒక దుర్ముహూర్తం చూసుకొని వాళ్ళ ఇంటికి కన్నం పెట్టింది. తర్వాత పాపం పండింది. ఇప్పుడేమో కటకటాలు లెక్క పెడుతుంది.
ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు భలే చేసింది పో. ఈమెను చూస్తుర్రా ఎంత చక్కగా ఇంట్లో కబ్బోర్డులు ఓపెన్ చేసి మంచిగా బట్టల కింద దాచిన బంగారం వెండి సామాన్లను ఎంత పద్ధతిగా సదురుకపోతున్నదో. అబ్బో ఈమె మామూలామేం కాదు, నైలంతాడు లెక్క కనిపిస్తున్న నాగుంబామట. పరిచయం ఉన్న ఆమె కదా అని ఇంట్లోకి పిలుచుడే తప్పైంది. అగో ఇంట్లో ఇంటిని దోషి దొంగ బుద్ధి సీసీ కెమెరాల సాక్షిగా బయట పెట్టుకున్నది. ఇట్లా నిజామాబాద్లో అయింది ఈ ముచ్చట. ఈమె బ్యూటీ పార్లర్ నడిపిస్తుందట. ఇక అదే అలవాట్ల మాటలకు కూడా మేకప్ వేసి మంచి మాటలతోటి నమ్మిస్తుంది అన్నట్టు. ఇక నమ్మినోళ్ళు బ్లష్ అయ్యేటట్టు మాటలకు పౌడర్లు అద్ది నమ్మంగానే ఇట్లా గమ్మున సొమ్ములు దోసుకపోడు ఈమె స్టైల్ అన్నట్టు. గాయత్రి అలియాస్ గౌతమి అనే ఈ దొంగక్క విషన్ అనే ఇంటోళ్ళతోటి పరిచయం మెచ్చుకున్నది. వరుసలు కలిపింది. వాళ్ళ ఇంటికి దొంగతాళం చేయించిందిగా. వాళ్ళు ఇంటికి తాళం పెట్టి బయటకు పోయొచ్చినప్పుడల్లా ఇంట్లో ఉన్న పైసలో బంగారమో ఏదో కొట్టేసుడు పెట్టిందట. ఈ ఇంటి దొంగ ఎవలో దొరకబట్టాలని ఇంటి ఓనరు బెడ్రూమ్లా సీక్రెట్ కెమెరా పెట్టిండు. ఇక ఇంటికి తాళం పెట్టి బయటకు పోయిండు. కథ ఇక వాళ్ళ అనుమానమే నిజమైంది. ఈమె పోయింది, దొంగ తాళంతో తలుపు తీసింది, కబ్బోర్డులో దాచిన 18 తులాల బంగారం కిలోపావు వెండిని తీసింది. ఇక ఏం నేరనట్టు బయటకు వచ్చి తలుపు పెట్టింది. కానీ దొరికిపోతా అని ఊహించకుండా పనికథం చేసుకొని వచ్చింది. ఇక ఇంటి ఓనరు స్పై కెమెరాల ఫుటేజ్ చూసి షాక్ అయిండు. బ్యూటీ పార్లర్ నడిపించేటామె బుద్ధి ఇంత పాడుదా అని తెలుసుకున్నాడు. చక్కగా పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. ఇక వాళ్ళు దోచిన సొమ్ము లెక్క పెడుతున్న ఆమెను ఇక్కడ కంఫర్ట్ ఉండదమ్మా, మా జైల్లో ఇనుప సువ్వలు లెక్క పెడదు పా అని తీసుకపోయారు. చూసిరా, నమ్మి ఇంట్లోకి రానిస్తే ఎంత కథ చేసిందో ఈమె.
ఇప్పుడు రోడ్లు మంచిగా ఉంటే జనాలు లీడర్లను ఎందుకు తెలుసుకుంటారు? అసలు వాళ్ళ పేరు ఎందుకు తీస్తారు? లీడర్లకు గుర్తింపు ఏడేస్తుంది చెప్పండి. అదే రోడ్ల మీద అడుక్కొక గుంత ఉంటే, అడుక్కొక లోతులో గుంతలు ఉంటే గుంత గుంతకి గుర్తు చేసుకుంటారు లీడర్లని. రోడ్లు వేయుర్రి సార్, మీరు దిగిరాన్రి సార్ అని తపస్సు చేసినట్టే తెలుసుకుంటారు. అందుకనేమో రోడ్ల గురించి లీడర్లకు పెద్దగా పట్టింపు ఉండదు. కాంట్రాక్టర్లను పిలిచి రిపేర్ చేపిస్తందుకు మాకేం గర్జు, మాకేం అవసరం అన్నట్లే ఆఫీసర్లు ఉంటారు. జనాలేమో వాళ్ళ బాధ్యతని ఇట్లా గుర్తు చేస్తుంటారు అప్పుడప్పుడు.
ఎవలో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఎంతటి దూర ప్రయాణమైన ఒక్కడుగుతోటే సురువైతుంది అన్నట్టు ఈ అన్న చూడురి. ఊరికి రోడ్డు కోసం నాతోటి వచ్చేదేవలు, నాతోటి దీక్ష కూసుండేది ఎవలని అడగకుండా చక్కగా ఒక్కడే అంబేద్కర్ విగ్రహం పక్క కూసోని నెత్తికి రూమాలు కట్టి మెడల దండేసుకొని నిరసన దీక్షకు దిగిండి. ఇట్లా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సారు ఒక్క నెల జీతం అంటే ఒక్క నెల జీతం కేటాయిస్తే మా ఊరు రోడ్డు ప్యాచ్ వరకు మొత్తం అయిపోతుంది, కానీ సారుకున్న బిజీలా మా ఊరు రోడ్డును మర్చిపోయిండని అంటున్నాడు. లీడర్లు ఓట్లల్లా నోట్లు కోటర్లు వంచుడు కాదు, మా ఊర్లో రోడ్లు బాగు చేయరని డిమాండ్ చేస్తున్నాడు. వికారాబాద్ జిల్లా కొత్తగడి నుంచి తోర్మామిడి రోడ్ అంతా ఖరాబ్ అయిందట. ఏడజూడు గజంలోతు గుంతలున్నాయట. ఇక రాంగ పోంగ జనాలు మస్తు తిప్పల పడుతున్నారట. అందుకే ఊరందరి కోసం నేను కదులుతా అని యాదయ్య అనే ఈ అన్ననే మంచిగా ముందడుగేసిండు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న ఆర్టీసీ డిపో కాడ అంబేద్కర్ విగ్రహం పక్క కూర్చొని దీక్ష పట్టిండు. అయితే స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ను ఎన్నడు సందో మా ఊరు రోడ్డును బాగు చేపియాలి సారు ఎంబడి వాడి అడిగినా కూడా అసలు కనికరించలేదని అంటున్నాడు. ఇంకొన్నొద్దులు ఓపిక పట్టాలే, ఓట్లప్పుడు చెప్పిన మాటలు ఏమయ్యా అని అడుగుతున్నాడు. మరి ఇక ఎమ్మెల్యే స్పీకరు గడ్డం ప్రసాద్ సారు ఇప్పటికన్నా స్పందించి రోడ్డు వేస్తేనే దీక్ష విరమిస్తా అని అంటున్నాడు.
స్పీకర్ సార్ది జాలిగుండే సార్ ఒక్క నెల జీతం ఇడిచి పెడితే ప్యాచ్ వర్క్ కంప్లీట్ అవుతుంది. కొత్త గాడి నుండి తొరమాండి వరకు ఆయన ఒక నెల జీతం వదిలి ఒక నెల జీతం ఇడిచి పెట్టలేడా? ఎన్నికలప్పుడు ఓట్ల కోసం నోట్ల పంపిణీ కోటార పంపిణీ చేసే బదులు ఒక్క నెల 30 రోజుల జీతం కేటాయించిందంటే కొత్త గాడి నుండి తొరమాండి వరకు ప్యాచ్ వర్క్ కంప్లీట్ అవుతుంది. అందరు ప్రజలు కూడా హర్షిస్తారు.
అయినా యాదన్న నీకు తెలియదా అనే ఈ సంగతి? మొన్న మీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ ఏమన్నాడో,
ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
రోడ్లు మంచిగా ఉంటే స్పీడ్గా పోయి టక్కర్లు చేసుకుంటారు, అదే గుంతలు ఉంటేనే అడుగు అడుగు చూసుకుంటా నిదానంగా పోనిస్తారట బండ్లను. అందుకే గుంతల రోడ్లే ప్రజా సంక్షేమానికి దేశ వికాసానికి సోపానాలు అంటున్నాడు. గా మర్మం తెలుసుకోకుండా నువ్వు ఇట్లా కడుపు మార్చుకునే దీక్షలు ఎన్ని చేసినా దండిగే అని అనుకుంటా పోతున్నారట అట్లకెళ్ళి పోయేటోళ్ళు కొందరు.
తెలంగాణలో ఏడ చూడుర్రి భూముల రేట్లు అక్కడ దాకుతున్నాయి, నాకు కనిపిస్తలేదు కానీ మీకు అర్థమైంది కదా, మొగుల్ని దాకుతున్నాయి. తక్కువలో తక్కువ అంటే 20 లక్షలకే ఎకరం ఉన్నది, కానీ అంతకు తక్కువైతే ఏడా కానొస్తలేదు. మీ ఊళ్ళో ఉందా? లేదు కదా. ఇంకా మెయిన్ రోడ్ల పంటున్న జాగాలకైతే ఎంత డిమాండ్ ఉంటుందో చెప్పే పనే లేదు. అట్లా ఒక దగ్గర అంగట్ల కోటి రూపాయలు వలుకుతున్న జాగలకు సర్కారులు కేవలం 16 లక్షలే అని సరసమైన ధర కట్టిస్తామని చెప్పారట. ఇంకా చూడుర్రి, భూముల సర్వేకు పోయిన ఆఫీసర్లను ఏం చేసిర్రో ఊరళ్ళంతా కలిసి చూస్తే పరేషన్ అయిపోతారు మీరు.
ఏందివా కోటి రూపాయలు ఉన్న జాగాకు ముష్టి 16 లక్షలు ఇస్తారు, ఎట్లా కనబడుతున్నామయ్యా మీకు? ఎవరి కోసం మా బతుకులేదు బజార్లు వేసుకుంటావు అని భూముల సర్వేకు పోయిన ఆఫీసర్లను పంచాయతీ ఆఫీసు అర్రలేసి తాళం పెట్టిరు కడుపు మండిన రైతులు.
అప్పుడు ఆర్డీఓ గారే చెప్పారు, ఆర్ఏ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు, మార్కెట్ వాల్యూకి 3 రెట్లు వస్తాయని అప్పుడు ఆర్డీఓ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు.
సంగారెడ్డి జిల్లా చౌటకూరు మండలం శివంపేట కాడైంది ఈ ముచ్చట. అయితే ఈ ఊరు శివారు మీదకి వెళ్ళి రీజనల్ రింగ్ రోడ్డు పోతున్నదట. ఇక అట్లకెళ్ళి పోతుండే వరకు రైతుల భూములకు ఇప్పుడు ఇంకింత డిమాండ్ వచ్చింది. అయితే రోడ్డు కోసం అవసరమయ్యే భూముల సర్వే కోసం ఆఫీసర్లు శివంపేటకు పోయి పంచాయతీ ఆఫీస్ కాడ భూములు పోయే రైతులందరినీ పిలిచి మీటింగ్ పెట్టిర్రు. గిరిదవారు ప్రమోద్, జీపీటీ ప్రవీణ్లు ఇద్దరు రీజనల్ రింగ్ రోడ్డుల భూములు పోతున్న వాళ్ళందరికీ సర్కారు ఎకరానికి 16 లక్షలు కట్టేయాలని నిర్ణయించింది, అంతకు మించి ధర కట్టేదట అని చెప్పే వరకు ఇక వాళ్ళకు ఆక్రోశం ఆగలే. ట్రాన్స్ఫార్మర్ వేలినట్టు వేలిపోయిరిగా. కోటి రూపాయల జాగను 16 లక్షలకి ఇయ్యాలనా? మేమే దొరికినామా? ఎట్లా కనబడుతున్నాం మీకు? ఈయనే ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకోపోరి, ప్రాణాలైనా ఇడుస్తాం కానీ మా భూములనైతే ఇడిచిపెట్టమని జిద్దు చేసి ఆఫీసర్లు ఇద్దరిని పంచాయతీ ఆఫీసు అర్రలేసి తాళం పెట్టిరిగా. అమ్మో ఇలా చేతికి దొరికితే ఇంకేదో చేస్తారని భయపడ్డ ఆర్ఐ జోగిపేట పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిండు ఫోన్లా. ఇక దెబ్బకే జోగిపేట పోలీసులు పోయి జనాలతోటి మాట్లాడి ఆఫీసర్లను ఇడిపించి ఆడికెళ్ళి పంపించిర్రు.
అప్పుడు ఆర్డీఓ గారే చెప్పారు, ఆర్ఏ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు, మార్కెట్ వాల్యూకి 3 రెట్లు వస్తాయని అప్పుడు ఆర్డీఓ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు.
ఎవరైనా సర్కారు పైసా అంటే 10 రూపాయలు ఎక్కువనే ఇస్తారని ఆశపడతారు. కానీ కోటి రూపాయల 16 లక్షలు అంటే పావు వంతు కూడా కాకపోయే వరకు ఎవరికైనా కడుపు రగిలిపోదా? మరి ఇక భూముల కిలువ పెరిగేదే కానీ తగ్గేది కాదే. మళ్ళీ వ్యవసాయం భూమిని అంత అగ్గకు ఇడిచిపెట్టాలంటే కూడా ఎవరికి మనసు ఒప్పది. మరి చూడాలి ఈ పరిహారం ముచ్చట్ల సర్కారు ఏం చేస్తుందో.
చూసిరుగా, ఇవి ఇయాలటి ismart news. ఎట్లున్నాయి? మళ్ళీ కొన్ని జబర్దస్త్ ఉన్నాయి కదా. రైట్, ఇట్లాంటి వార్తలు ఇంతకన్నా మంచి మంచి వార్తలతోని మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా తెలుసు కదా, చూస్తూనే ఉండండి TV9.